Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ ప్రజెంట్ ఫీలింగ్స్, అంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ మూమెంట్ మీ గురించి ఏం థింక్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం అనుకుంటా ఉన్నారు చూస్తాం. ఈ person మిమ్మల్ని మీరు నమ్మొచ్చా నమ్మకూడదా, మీతో మీరు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇది general reading and not personal reading. కొందరికి మ్యాచ్ కావచ్చు, కాకపోవచ్చు. First, what is your person present energy? Me person ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు? చాలా సొఫిస్టికేటెడ్గా ఉన్నారు, మెటీరియల్ థింగ్స్తో చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు ఎలాంటి ఎనర్జీతో ఉన్నారు వ్యూవర్స్? మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? మీరు మీ person దగ్గరికి వెళ్ళాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఓకే ఓకే, మీ person మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు ఈ సైడ్, మీరు మీ person గురించి ఏమనుకుంటున్నారు ఈ సైడ్ వేస్తాను. మీ person feelings about you, me person మీ గురించి ఏమనుకుంటున్నారు? మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, చాలా పొసెసివ్గా ఉన్నారు అనుకుంటా ఉన్నారు. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీరు తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అనుకుంటున్నారు. అండ్ మీకు బాగా ఎనర్జీ, మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు, ఫిజికల్గా సైకలాజికల్గా స్ట్రాంగ్ అయ్యారు. మీరు ఎవరి మీద డిపెండ్ అయ్యి లేరని మీ person అనుకుంటా ఉన్నారు. మీలో ఒక గాఢమైన మార్పు వస్తూ ఉందని మీ person అనుకుంటా ఉన్నారు. మేబీ మీరు పాస్ట్ వదిలి మూవ్ ఆన్ అయిపోయారు, తనని వదిలి మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటా ఉన్నారు. ఏదో ఒక చేంజ్ వచ్చింది, మీకు మీ మీద కాన్ఫిడెంట్ పెరిగింది, అందుకే మీరు పొసెసివ్గా అయిపోయినారు, మనీ మేకింగ్లో ఉన్నారు. కానీ ఎక్కడో మీరు తన కోసం వెయిట్ చేస్తున్నారని మీ person గెస్ చేస్తూ ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ person గురించి చూస్తాం. మీరు మీ person గురించి మీరేమనుకుంటున్నారు? ఇక్కడ మీ person వచ్చి పెంటికల్స్ అంటే వృషభం, కన్యా, మకర రాశి person అయి ఉండొచ్చు, లేదా మేషం, సింహం, ధనస్సు రాశి person అయి ఉండొచ్చు, వృశ్చిక రాశి person అయి ఉండొచ్చు. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు మీ person గురించి? This is Leo. మీరు మీ person చాలా స్ట్రెంత్గా ఉన్నారు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ person, తన మనసులో ఏముంటే అది చెప్పేస్తారు అని మీరు అనుకుంటా ఉన్నారు. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్, మీరు మీ person దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, ఒక పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మీ person దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. మీ person సోషల్ మీడియాలో నేమ్ అండ్ ఫేమ్ ఉండే person, తనకు ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు, తను బాగా ప్యాషనేట్ person అని మీరు అనుకుంటా ఉన్నారు.
మీ person మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారు. కప్స్ ఎనర్జీ వచ్చింది. మీరు వాటర్ ఎనర్జీ అయి ఉండొచ్చు. మీరు కర్కాటకం, వృశ్చికం, మీనరాశి person అయి ఉండొచ్చు, లేదా మేషం, సింహం, ధనుసు రాశి person అయి ఉండొచ్చు మీరు. ఓకే, మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. అండ్ మీకు వచ్చే ఆఫర్స్ను కూడా మీరు చూడటం లేదు. మీ person గురించే ఆలోచిస్తూ ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ person మీ లైఫ్లో ఉన్నట్లుగానే ఊహించుకుంటా ఉన్నారు. మ్యూచువల్ ఎనర్జీ, ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతూ ఉన్నారు. మీ person మీకు చిన్నప్పుడు ఫ్రెండ్ అయి ఉండొచ్చు. అందుకే మీ person గురించి చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు మీరు. మీ person దగ్గరికి చాలా ఫాస్ట్గా వెళ్ళాలి, తనని కాంటాక్ట్ కావాలి, తనతో మాట్లాడాలని ఇద్దరు అనుకుంటా ఉన్నారు. మాట్లాడొచ్చు కదా, ఎందుకు మాట్లాడటం లేదు? క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాను. మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ person ఫ్యూచర్లో మీ దగ్గరికి వస్తారా రారా, మీతో మాట్లాడతారా మాట్లాడరా, మీకు కాంటాక్ట్లోకి వస్తారా లేదా మీకు తెలియటం లేదు. ఏం చేయాలో మీకు అర్థం కావటం లేదు. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి ఫర్దర్? మీ person కోసం మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, అది కూడా తెలియటం లేదు. మీ person మనసులో ఏమనుకుంటున్నారు, తన మనసులో మీ గురించి సాఫ్ట్ కార్నర్ ఉందా లేదా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ మీ మనసులో వస్తూ ఉన్నాయి. మీ పర్సన్కి మీ ప్రేమనంతా ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. మీరు ప్రేమిస్తే చాలా డెడికేషన్గా మీరు ప్రేమిస్తారు. అంటే ఇంకా వాళ్ళ గురించే 24/7 ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఏ పని చేసినా వాళ్ళ గురించే. వాళ్ళకి ఎలాంటి గిఫ్ట్ ఇవ్వాలి, వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, వాళ్ళని ఎప్పుడు మీట్ కావాలి, ఇలాంటి ఆలోచనలే మీ మనసులో వస్తూ ఉంటాయి. అండ్ ఎంపరర్, మీ person ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారని మీరు అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్కి ఈగో చాలా ఎక్కువగా ఉంది, తన మనసులో ఉండేది ఏది మీకు చెప్పడం లేదు అనుకుంటా ఉన్నారు. మీరు ఫస్ట్ తన దగ్గరికి వెళ్తే తను ఎక్కడ రిజెక్ట్ చేస్తారో మిమ్మల్ని, ఎక్కడ ఆర్గ్యుమెంట్ వస్తుందో అని భయపడతా ఉన్నారు. అందుకే మీరు ఇప్పుడు ఏ స్టెప్ తీసుకోవటం లేదు. మీ person తన సబ్కాన్షియస్ మైండ్లో ఏమనుకుంటా ఉన్నారు చూస్తాం. మీ person రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైనా మనకు హెల్ప్ చేస్తే బాగుండు, మ్యూచువల్ person ఎవరైనా ఉన్నారా, మీరేమనుకుంటున్నారో తెలుసుకుంటాం అని అనుకుంటా ఉన్నారు. తను ఒక సేఫ్ సైడ్ ఉండి గేమ్ ఆడుతూ ఉన్నారు. తనను తను కాపాడుకుంటా ఉన్నారు. తనని ఎవరు బాధ పెట్టకూడదు, తన లైఫ్లోకి ఎవరు రాకూడదు అని అని అనుకుంటా ఉన్నారు. ప్లస్ ఒక పక్క మీకు తన ప్రేమని ఇవ్వాలని కూడా అనుకుంటా ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీ person అనుకుంటా ఉన్నారు.
మీతో లైఫ్ బాగా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటున్నారు. మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమోనని మీ person అనుకుంటా ఉన్నారు. ఓకే, మీరు మీ పర్సన్ని మిస్ అవుతా ఉన్నారు. మీ person ఏమో మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని అనుకుంటా ఉన్నారు. కమ్యూనికేషన్ బాగుంటే ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్ రావు. కమ్యూనికేషన్ గ్యాప్ ఎప్పుడు వచ్చిందో అప్పుడు అన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి ఇద్దరి మధ్య కదా. ఎప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా చూసుకోండి. మీకు మీ పర్సన్కి మధ్య మీరు ఏం చేస్తున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి, ఫర్దర్ మీ నెక్స్ట్ మూవ్ ఏంటి, ఇవన్నీ మీరు చెప్తా ఉండండి. తనని అడిగి క్వశ్చన్స్ అడిగి తన మనసులో ఏముంది మీరు తెలుసుకుంటూ ఉండండి. ఓకే, ఇప్పుడు మీ person past, present, future, me person past, present, future and me past, present, future. Me person పాస్ట్లో ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అని ఫెడప్ అయిపోయి ఉండారు. కానీ ప్రజెంట్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మెల్లగా తనలో చేంజ్ వస్తూ ఉంది. అండ్ ఫ్యూచర్లో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కానీ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు ఫ్యూచర్లో. మీరు పాస్ట్లో మీకు క్లారిటీ కావాలనుకున్నారు. ప్రజెంట్ ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చి మీ person అన్నా మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు, లేదా మీరన్నా మీ పర్సన్ని హర్ట్ చేసి ఉండొచ్చు. బాధపడుతూ ఉన్నారు ఇద్దరు. అండ్ ఫ్యూచర్లో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తారు మీ పర్సన్తో. వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఓకే, అట్ ప్రెసెంట్ మూమెంట్ me person మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? మేబీ గాట్ అండ్ అంటే మీరు తనకి నమ్మక ద్రోహం చేసినట్లే అనుకుంటా ఉన్నారు మీ person. ఆ బాధలోనే ఉన్నారు. మనసులో ప్రేమ ఉండినా కూడా దాంతోనే కదా బాధగా కూర్చో ఉన్నారు. మీరేదో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది, మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అనుకుంటున్నారు. ఆ డౌట్లోనే ఉన్నారు మీ person. మీరు తనకి క్లియర్ చేసేయాలి. తన మైండ్లో ఉండే నెగిటివ్ థింకింగ్ అంతా క్లియర్ చేసేయాలి మీరు. తను ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అని మీరు అనుకుంటా ఉన్నారు మీ పర్సన్ని. మీ person కూడా ఒక టైంలో మిమ్మల్ని ఇలాగే అనుకున్నారు, వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అనుకున్నారు. ఇప్పుడు చాలా మిస్ అవుతా ఉన్నారు మిమ్మల్ని. మీ person మీ లైఫ్లోకి వస్తారా? మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా? మీ person మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా? నో. మీ person మీకు తెలియకుండానే మీ వెనకాల పనిచేస్తున్నారు. మేబీ కాంటాక్ట్ చేయొచ్చు, కానీ ఈ person మీకు తెలియకుండానే మీ వెనకాల వేరే ఏవో పనులు చేస్తూ ఉన్నారు.
మూవ్ ఆన్ అయిపోతున్నారు. మేబీ వాళ్ళ లైఫ్లో వేరే person ఉండొచ్చు, ఆ రిలేషన్షిప్లో వాళ్ళు వర్క్ చేయాలనుకోవచ్చు. ఓకే, అంటే ఎప్పుడు అంటే ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉంది అనుకున్నప్పుడు ఇంకా వాళ్ళ మనసులో ఉండే ప్రేమ కూడా ఉండదు కదా. సేమ్ వేలో మీ person వచ్చి మీ లైఫ్లో నుంచి పారిపోవాలని చూస్తున్నారు, పారిపోయారు, మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు అండ్ తన వర్క్లో బిజీ అయిపోయినారు. ఓకే, మీ person లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా? మీ person లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నో కాంటాక్ట్లో ఉన్నారు, ఎవరితోనూ అటాచ్మెంట్లో లేరు, డిటాచ్డ్గానే ఉన్నారు. మీ person లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు, కానీ తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ చెప్పాను కదా, తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటా ఉన్నారు, ఎవ్వరూ తనని బాధ పెట్టకూడదు అని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఎవరికి కాంటాక్ట్లో లేరు. మీరు తనని తన దగ్గరికి వెళ్ళాలి, తనతో మాట్లాడాలనుకుంటే కూడా తను మీకు చిక్కకుండా తప్పించుకొని పారిపోతున్నారు. తను మీ కాంటాక్ట్లోకి రావటం లేదు, మూవ్ ఆన్ అయిపోతున్నారు మీ person. ఓకే, మీ person వెయిటింగ్ ఎనర్జీలో ఉండేరు, తనకు క్లారిటీ కావాలనుకున్నారు, కానీ మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అని మీ person నమ్ముతున్నారు. అందుకే తనలో ఒక గాఢమైన మార్పు వచ్చేసింది. అంటే మీ లైఫ్లో తనకి ప్లేస్ లేదు, మీరు తనని ఇష్టపడటం లేదు అని మీ person అనుకుంటా ఉన్నారు. అందుకే మీ లైఫ్లోంచి మూవ్ ఆన్ అయిపోయారు, మీ లైఫ్లోంచి పారిపోయారు. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు తన లైఫ్లో. తను ఒంటరిగా బాధపడతా ఉన్నారు, తనని తను కాపాడుకుంటా ఉన్నారు. ఇది మీ person present situation. మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేకపోతే మీరు మీ person ఎలాగన్నా కన్విన్స్ చేయండి, చెప్పండి, క్లియర్ తన డౌట్స్ క్లియర్ చేయండి. అప్పుడు మీ person మీ దగ్గరికి వచ్చేస్తారు. ఓకే ఓకే, ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఇద్దరు ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. Please angels give me accurate reading. Me person energy, మీరు రీయూనియన్ కోరుకుంటున్నారు, మీ person తన విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలని కోరుకుంటున్నారు. అండ్ మ్యూచువల్ ఇద్దరు బాధపడతా ఉన్నారు. అంటే మనసులో ఉండేది ఇద్దరు చెప్పుకోకుండా, షేర్ చేసుకోకుండా ఇద్దరు బాధపడతా ఉన్నారు. న్యూ ఒరాకిల్ కార్డ్స్లో మీ person కమిట్మెంట్ కావాలని కోరుకుంటా ఉన్నారు మీతో. మీరు చాలా డ్రైన్ అయిపోయి ఉన్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు మీరు.
I know my inability to make a decision hurts you. ఇద్దరు అనుకుంటున్నారు ఈ డెసిషన్ వల్ల మీ ఎమోషన్స్ మీరు షేర్ చేయనందువల్ల మీ person బాధపడుతున్నారు. మీ person తన ఎమోషన్స్ షేర్ చేయనందువల్ల మీరు బాధపడుతున్నారు. ఇది ఇద్దరికీ తెలుసు, కానీ మాట్లాడుకోవటం లేదు. ఇద్దరు కలిసి ఈ రిలేషన్షిప్ డ్యామేజ్ చేసుకుంటా ఉన్నారు. కానీ ఇంటెన్స్ లవ్ ఉంది ఇద్దరి మధ్యలో. మీకుంది మీ person మీద ఇంటెన్స్ లవ్ ఉంది, మీ పర్సన్కి ఉంది. మీ person మీతో కమిట్మెంట్ మీకు ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. కానీ ఏదో ఆర్గ్యుమెంట్ వల్ల ఇద్దరు ఈ రిలేషన్షిప్ డ్యామేజ్ చేసుకున్నారు. ఇన్ ఫ్యూచర్ ఇది మీ ఇద్దరికి ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచించుకోవడం వ్యసనం అయిపోయింది. ఇద్దరు రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఓకే, ఇద్దరికి ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాలా ప్రేమ ఉంది, కానీ ఇద్దరు షో చేసుకోవటం లేదు. ఈగో ఉంది. ఇద్దరు ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చి ఈ రిలేషన్షిప్ డ్యామేజ్ చేసుకున్నారు. మీ person తను డిటాచ్డ్ అయిపోయినారు, ఏం మాట్లాడటం లేదు. మీరు తన మనసులో ఉండే ఫియర్స్, ఫీలింగ్స్ అంతా క్లియర్ చేసేయండి. అప్పుడే మీ person మీతో మాట్లాడతారు. ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ మీకేం మెసేజ్ ఇస్తున్నారు? యూనివర్స్ మీద సిచ్యువేషన్ will improve. మీ పరిస్థితి ఇంకా మెరుగవుతుంది. Don't stop, మీరు చేస్తున్న పనులను ఆపకండి. బీ అసర్టివ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి. వేరే మీ ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోండి. ఒకసారి ఇంకొకసారి పరిశీలించుకోండి, మీరు ఏం చేస్తున్నారు అది ఇంకొకసారి పరిశీలించుకోండి. ఏంజల్స్ అదే చెప్తున్నారు, ఇంకొకసారి పరిశీలించుకోండి, మీ ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా యాక్షన్ తీసుకోండి. అండ్ మీరేంటి, the situation will improve అని ఏంజల్స్ మీకు మెసేజ్ ఇస్తున్నారు. ఇప్పుడు నేను మీకు స్విచ్ వర్డ్ చెప్తాను. Time to let go. అంటే మన మనసులో ఉండే నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ పీపుల్ ఉంటారు కదా. ఇప్పుడు మీ ఇద్దరు కలవడం ఇష్టం లేని వాళ్ళు, మీ ఇద్దరు విడిపోవాలని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా మీ చుట్టూ. అలాంటి వాళ్ళని మీరు let go చేసేయండి. మీ మనసులో ఉండే నెగిటివ్ థాట్స్ను కూడా మీరు let go చేసేయండి. అంటే మీ person మీ లైఫ్లోకి రావాలి అని కోరుకోండి తప్పితే మీ person వెళ్ళిపోతారేమో, ఇంకా రారేమో ఇలా నెగిటివ్గా అనుకోకండి. మీ person మీ లైఫ్లోకి రావాలి, మీతో కలిసి లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఇలాగ చేస్తారు ఇలాగ అనుకుంటా ఉండండి. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయండి. And time to let go, ఇది స్విచ్ వర్డ్, ఇది కమెంట్స్లో పెట్టండి. ఇప్పుడు మీ person నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చూస్తాం. A, J, P, B, G, M, K, C, O, Z, Y, F, D W H T U S B G. Okay, ఈ లెటర్స్లో మీ person నేమ్ స్టార్ట్ అయి ఉండొచ్చు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు టారోట్ క్లాసెస్ కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ కావండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. అండ్ ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. Thank you.